మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం ధనస్సు మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం ధనస్సు మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. తులారాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. తులారాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి షష్టమంలో శని, భాగ్యంలో గురుడు, లాభంలో రవి, లాభంలో బుధుడు, లాభంలో కేతువు, మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వాళ్ళకి మనకి మెయిన్గా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఈ రాశికి మనం చెప్పుకోదగింది రవి బుధ కేతువుల యొక్క లాభస్థాన సంచారం చాలా వరకు కూడా ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి వర్క్ రిలేటెడ్గా కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలాగే చాలా వరకు కూడా ఒక బాస్ సపోర్ట్కి సంబంధించిన విషయాల్లోనూ మంచి పొజిషన్లో ఉన్న సర్కిల్, ఫ్రెండ్స్, నెట్వర్క్ ద్వారా మీకు కొంతవరకు మీ యొక్క పనులు ఏదైనా సజావుగా జరగడానికి సంబంధించి అనుకూల పరిస్థితులు నెలకొనడానికి ఈ యొక్క లాభస్థాన గోచారం బాగా ఉపయోగపడుతూ ఉంది.
కాబట్టి గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్ విషయంలో వీళ్ళు కొంచెం ఎక్కువ అంటే సమ్ డిసాటిస్ఫాక్షన్ ఎక్కడో వీళ్ళకి కలిగే ఆస్కారాలు కూడా తులారాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భాగ్యస్థానంలో గురువు గారి యొక్క సంచారం నడుస్తుంది ఈ రాశి వాళ్ళకి. చాలా వరకు మీరు పెట్టే కష్టము, మీరు పెట్టే కృషి, ఏ విషయాన్ని గురించి అయితే చక్కగా మీరు ప్రయత్నం చేస్తుంటారో ఆ ప్రయత్నంలో ఒక గ్రోత్ అనేది కనిపించే ఆస్కారాలు కూడా ఉన్నాయి. షష్టమ స్థానం శని యొక్క సంచారం, so and some land issues, properties, some fixed assets ఇష్యూస్కి సంబంధించి కావచ్చు, డొమెస్టికల్గా ఇంటి సభ్యుల ఆరోగ్యం కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంచెం ఒక ఆలోచన అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ఈ రాశికి చూస్తే రెండు, మూడు, నాలుగు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. తృతీయంలో చంద్రుని యొక్క సంచారం, మంగళ బుధవారాల్లో చంద్రబలం ఈ రాశి వాళ్ళకి చక్కగా అనుకూలంగా ఉందని చెప్పాలి మనం. ఏదైతే ఈ తులారాశి వాళ్ళకి ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉందో మేజర్గా వర్క్ రిలేటెడ్గా, ప్రొఫెషన్ రిలేటెడ్గా మొదటి ఇక్కడ ఈ వారం ప్రారంభం మీరు కొంచెం జాబ్ మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గించుకోవాల్సి వచ్చే పరిస్థితులు కుటుంబ పరిస్థితుల రీత్యా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ఇష్యూస్ రీత్యా కొంతవరకు అనవసరమైన డెసిషన్స్ తీసుకున్నామే అనేటట్టుగా పరిస్థితులు కూడా క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. ఈ రకమైన ఫైనాన్షియల్ డెసిషన్స్ విషయాల్లో అయినా, ఫ్యామిలీ పరమైన విషయాల్లో అయినా మీకు చాలా వరకు జాగ్రత్తగా ఆలోచన చేసి డెసిషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. కుటుంబంలో వచ్చే సమ్ ఇష్యూస్ రీత్యా ప్రొఫెషన్ కూడా, ఉద్యోగానికి కూడా కొంచెం లీవు సిఎల్లో ఈఎల్లో ఏదో ఒకటి సిక్ లీవ్ అప్లై చేయాల్సి వచ్చే ఆస్కారాలు కూడా లేకపోలేదు. మంగళ బుధవారాల్లో చూస్తే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఎవరైతే రైటర్స్ ఉంటారో, అలాగే సింగర్స్ కానీ, కళాకారులు కానీ, ఆర్టిస్టిక్ టాలెంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే వాళ్ళు కావచ్చు, సేల్స్ అండ్ పర్చేస్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి తెలియని నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవటం మనం ఇక్కడ గమనించవచ్చు ఇక్కడ. సో కాబట్టి మీరు రా ఇక్కడ ఏదైతే రైటర్స్ ఉంటారో మీ యొక్క రైటింగ్స్ అవన్నీ కూడా పబ్లికేషన్ దాకా వెళ్ళే ఆస్కారాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. Short journey or long journey also indicated in this mid of the week. వారం మధ్యలో షార్ట్ జర్నీ కానీ లాంగ్ జర్నీ కానీ కొంత ఇక్కడ మనకి ఉండే ఆస్కారాలు కనిపిస్తున్నాయి రాశి వాళ్ళకి సంబంధించి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చక్కగా ఇంకొంచెం పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. మీ సిబ్లింగ్స్ కూడా కొంచెం గ్రోత్, మీ సిబ్లింగ్స్ గ్రోత్ కూడా మీరు చూసే ఆస్కారాలు ఉన్నాయి. సిబ్లింగ్స్ రీత్యా కావచ్చు, సర్వెంట్స్ రీత్యా కావచ్చు, కొలీగ్స్ రీత్యా కావచ్చు, కొంతలో కొంత మీకు రావాల్సిన అందాల్సిన హెల్ప్, సపోర్ట్ సమయానికి మీకు అందే ఆస్కారాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. గురు శుక్ర శనివారాల్లో మనం చూస్తే ఈ రాశి వాళ్ళకి మేజర్గా చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం కనిపిస్తూ ఉంది. స్థిరాస్తులు పెంచుకోవడానికి ఫిక్స్డ్ అసెట్స్ రీత్యాను, ల్యాండ్స్ అండ్ ప్లాట్స్ వీటికి సంబంధించిన విషయాల్లో చేసే లోన్స్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం అవసరం. శని కుజులు ఇద్దరు సమసప్తమం జరుగుతూ ఉంది. ఫ్యామిలీ పరిస్థితి కానీ, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ కుటుంబ పరిస్థితులు కానీ, గృహ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో ఆరోగ్యానికి సంబంధించో ఇతరితర చిన్నపాటి ఇష్యూస్ రీత్యానో కొంత డిస్టర్బెన్స్ అనేది మాత్రం, దానివల్ల ఖర్చు అనేది మాత్రం కనిపిస్తూ ఉండే ఆస్కారాలు మనకి ఈ వారం ఎక్కువ ఎలివేట్ అవుతూ ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా చేసే ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా తీసుకునే ఫైనాన్షియల్ డెసిషన్స్ విషయంలోనూ, సంతాన పరంగా, ఫ్యామిలీ పరంగా, ఫైనాన్స్ పరంగా వీటి విషయాల్లో చాలా వరకు కూడా కొంచెం ఒక స్టెబిలైజేషన్, స్టెబిలిటీ అనేది చాలా అవసరంగా తులారాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. మిగతా ఆస్పెక్ట్స్లో అంతగా ఇబ్బందికర పరిస్థితులు లేవు, కానీ ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో మాత్రం తులారాశి వాళ్ళు కంపల్సరీగా వీటి విషయాల్లో కొంచెం కాన్సన్ట్రేట్ అనేది చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఈ రాశికి మెయిన్ మనం చూసుకుంటే కనుక వ్యయస్థాన కుజ సంచారం, ఇది మ్యారిటల్ లైఫ్ రీత్యా కావచ్చు, స్పౌజ్ హెల్త్కి సంబంధించి కావచ్చు, బిజినెస్ కాంట్రాక్ట్స్ అండ్ విషయాల్లో కావచ్చు, ధనపరమైన విషయాల్లో శత్రుక్షేత్రంలో ఉన్న కుజుడిని శని ఆస్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇటు సంతాన పరంగా, ఇటు మ్యారిటల్ లైఫ్ అండ్ ఫైనాన్షియల్ పరంగా తీసుకునే డెసిషన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా స్టెబిలైజ్డ్గా నిర్ణయాలు తీసుకోవటం అనేది ఇక్కడ చెప్పదగిన విషయం. కాబట్టి కేజింపావు కందులు, ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం మంగళవారం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవటం కూడా చాలా మంచిది. సో అలాగే ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవటమే చాలా మంచిది కనిపిస్తుంది. అలాగే ధరణి గర్భ సంభూతం కుచ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. ఇక్కడ ఫ్యామిలీని ఏదో కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్, ఫ్యామిలీకి సంబంధించి ఫైనాన్స్కి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి వీటి విషయాల్లో కొంచెం ఎక్కువ ఫోకస్ చేయటం అనేది మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.